అలసిన మీ శరీరానికి శక్తి బలం ఆరోగ్యం కావాలా సెకండ్ శిలాజిత్ రెజిన్ మీ ముందుకు ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఆలయాన్ని పరిచయం చేయబోతున్నా ఎందుకు ప్రత్యేకమంటే మనం ఎక్కడైనా సరే ఏ శివాలయంలో అయినా సరే గర్భాలయంలో ఒకే శివలింగం ఉంటుంది ఒకే ద్వజస్తంభం ఉంటుంది తర్వాత ఎక్కడ చూసినా మీరు శివాలయాలకు సంబంధించినటువంటి అక్కడైతే శివలింగాలు ఒకటే ఉంటాయి కేవలం శ్రీకాళహస్తిలో రెండు శివలింగాలు ఉంటాయి కానీ ఈ యొక్క ఈ ఆలయంలో రెండు శివలింగాలు సపరేట్ సపరేట్ ఉంటాయి రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి రెండు ద్వారాలు ఉంటాయి వినాయక విగ్రహాలు రెండు ఉంటాయి ఆంజనేయ విగ్రహాలు రెండు ఉంటాయి కుండాలు కూడా రెండు ఉంటాయి అసలు ఏంటి ఈ యొక్క కాలయంలో ఇలా ఉండడానికి కారణం కారణాలు అయితే వీటితో పాటు గోపురాలు కూడా రెండు ఉంటాయి ఈ ఆలయంలో ఉన్నటువంటి ఒకే ఆలయానికి రెండు గోపురాలు ఉంటాయి ఈ యొక్క ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి అసలు ఇలా ఎందుకు ఉంటుంది ఎక్కడ ఇది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే ఈ ఆలయ ప్రత్యేకత గురించి ఆలయ ప్రధాన అర్చకులు గిరిప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు వారి నడి ఆలయం ఆలయాన్ని విశిష్టతలు ప్రత్యేకతలు అన్ని తెలుసుకుందాం నమస్తే సార్ నమస్కారం అండి ఇది శ్రీ పార్వతి రామలింగేశ్వర స్వామి దేవస్థానం గ్రామం తుమ్మలపల్లి మండలం చండూరు జిల్లా నల్గొండ ఈ పార్వతి రామలింగేశ్వర స్వామి దేవాలయ చరిత్ర ఏమిటంటే పూర్వం మనకు రాముల వారు రామణాసును తర్వాత ఆయనకు బ్రహ్మాత్య పాపం ఉంటుంది ఆ పాపం పోవడానికి చాలా శివలింగాలు ప్రతిష్టిస్తూ అయోధ్య నగరానికి వెళ్ళారని చెప్పేసి పురాణ గాథ అలాగే ఈ యొక్క మార్గం నుండి వెళ్ళారు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మనకు రెండు ధ్వస్తంభాలు ఉంటాయి ఆ రెండు ధ్వస్తంభాలకు సూటిగా కింద కొండ దిగితే మొదటగా అక్కడ పాలగుండవాన్ని సృష్టించారు పాలగుండం సృష్టించి అక్కడ స్నానమాతరం చేసి సీతమ్మవారు రాములవారు లక్ష్మణ ఆంజనేయ స్వామి సహితంగా అక్కడ స్నానమాతరం చేసి ఇప్పటికీ దాంట్లో పాదాలు ఉంటాయి అవి రాములవారు పాదాలుగా చెప్తూ ఉంటారు అలాగే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ గుహలో స్వామివారిని ప్రార్థిస్తే స్వయంగా పుట్టులింగాకారంగా విలిశారు తర్వాత అభిషేకానికి నీళ్ళు కావాలి కాబట్టి గంగాదేవుని ఆర్థిస్తే ప్రార్థిస్తే పుట్టుగుండంగా వెలిసింది రాములవారి యొక్క కాలం అయిపోయిన తర్వాత అంటే కలియుగంలో ఋషులు రాజులు ఉన్న కాలంలో ఇక ఇద్దరు అన్నదమ్ములు ఒక రాజు దగ్గర పనిచేసేవారు ఆ యొక్క ఇద్దరు అన్నదమ్ములు కూడా పొరుగు రాజ్యానికి వెళ్ళి ఒక పనిచేసుకోండి రాండయ్య అని చెప్పేసి రాజుగారు చెప్పగా ఈ యొక్క మార్గం నుండి కూడా వాళ్ళు వెళ్తుంటే ఎక్కడైనా నీళ్లు దొరుకుతాయేమో దాహ చాలా బాగా దాహం వేస్తుంది నీళ్లు తాగుధామం చేస్తే ఇదంతా కూడా ఒకసారి మీరు పరిశీలిస్తే ఈ గుహ ఈ గుండం అంతా కూడా అనుసంధానంగా ఉంటుంది ఈ పూర్వం ఈ గుండం అంతా కూడా చాలా పెద్దగా ఉండేది ఇక్కడికి వచ్చేసి వాళ్ళు నీళ్లు తాగి ఇక్కడ నిద్ర చేశారని పురాణ కథ ఉదయాన్నే లేవంగానే సూర్యుడు యొక్క కిరణాలు కూడా ఇప్పటికీ స్వామివారి మీద పడుతూ ఉంటాయి పడుతుంటే ఇక్కడ మెరుస్తుంది ఏంది అని చెప్పేసి కొంచెం ముందుకు రాగానే దర్శనం ఇచ్చారు ఏంటి మహిమ అని చెప్పగానే పుట్టులింగము పుట్టుగుండము ఇదంతా చూసేసి ఏంటి మహిమ అని చేసి ఇద్దరు అన్నదమ్ములు కూడా ఋషుల దగ్గరికి వెళ్ళారు అయ్యా మేము ఇద్దరు అన్నదమ్ములము మాకు ఇలా స్వామివారి ఇచ్చారు ఏంటి మహిమ మహాత్యం గురించి చెప్పండి చెప్పగా ఆ యొక్క ఋషులు దివ్య దృష్టితో చూసి మీ యొక్క జన్మ ధన్యమైందయ్యా మీ చేత ఒక కార్యం జరపవలసింది అందుకే మీకు దర్శనం ఇచ్చారు మీరు కూడా ఇంకో శివలింగాన్ని ప్రతిష్ఠించని చెప్పగా ఆ ఋషులు రాజుల చేత ఇంకో శివలింగాన్ని ప్రతిష్ఠించారు పుట్టులింగాకారము పెట్టులింగాకారము అని చెప్పేసి అంటారు అది యొక్క అన్నదమ్ముల చరిత్ర ఎప్పటికీ ఉండాలని చెప్పేసి రెండు శివలింగాలు అయినాయి కాబట్టి అన్ని కూడా రెండు రెండు ఉండాలని చెప్పేసి రెండు నందులు రెండు గణపతులు ఇక్కడో గణపతి అక్కడో గణపతి ఉంటుంది తర్వాత రెండు ధనస్తంభాలు రెండు గుండాలు రెండు శిఖరాలు రెండు ఆంజనేయ స్వాములు అన్ని కూడా రెండు రెండు ఉంటాయి ఇక్కడ మనకు ఉత్తర గోపురాన్ని నిర్మించారు తూర్పుగోపురాన్ని నిర్మించే సమయానికి ఆ ఇద్దరు అన్నదమ్ములు వెళ్ళారు ఇంకా రావట్లే అని చెప్పేసి ఆ రాజుగారు ఇద్దరు అన్నదమ్ములు కూడా తీసుకెళ్లడం జరిగింది దాని చేత తూర్పుగోపురాన్ని నిర్మించలేకపోయారు ఇప్పుడు ప్రజల సహకారంతో పెద్దవాళ్ళ సహకారంతో ఆ యొక్క రాజగోపురాన్ని నిర్మించాలని చెప్పేసి చెప్తున్నారు నూతనంగా కూడా ఇక్కడ మనకు అమ్మవారు ప్రతిష్టాపనకు సిద్ధంగా ఉంది రీసెంట్గా జాతర ముంగల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వీరభద్ర స్వామి ఆలయాలు కూడా ప్రతిష్టాపన జరిగాయి ఈ యొక్క గుండము ఇక్కడ విశిష్టత ఏంటంటే పుట్టులింగము పుట్టుగుండము ఈ యొక్క గుండం ఎంత దొవుతుంది అనేది కూడా ఇంతవరకు కూడా దాన్ని తెలుసుకోలేకపోయారు ఇది చాలా మహిమ గల క్షేత్రము ఇక్కడ చాలా భక్తులు చుట్టుపక్కల వారు కాకుండా హైదరాబాద్ నుంచి ఉండి రాష్ట్రం నుంచి కూడా ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది ప్రజల సహకారంతో ఇది ఎన్నో లో దేవాలయ ధర్మాదలో ఉంది ఈ యొక్క ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పేసి ప్రజల సహకారం మనందరూ కూడా కోరుకుంటున్నాం ఒకే ఆలయం రెండు శుభాలి ఇక్కడ తప్ప మరి నిజమే అండి ఇంకా ఏంటంటే ఇక్కడ విడివిడిగా రెండు శివలింగాలు ఉంటాయి మన క్షేత్రం ఉండే కాళేశ్వరంలో ఉంటాయి ఒకటే పానగొట్టం మీద శివలింగాలు ఉంటాయి కానీ ఇక్కడ ఏంటంటే పానగొట్టము లింగాకారం సపరేట్ సపరేట్ గా రెండు రెండు ఉంటాయి ఇక్కడ అన్ని కూడా రెండు రెండు ఉంటాయి అన్నట్టు రెండు లింగాలు రెండు నందులు రెండు గణపతులు రెండు ధ్వస్తంభాలు రెండు శిఖరాలు రెండు గుండాలు ఏవైనా సరే రెండు రెండు ఉంటాయండి అలా అలాగే ఈ యొక్క పుట్టు గుండం గురించి అది ఉండదు అసలు ఎంత లోతుంది అనేది ఎవరికి తెలియదు అలాగే నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది ఈ చండూరు చుట్టుపక్కల ప్రాంతం మొత్తం ఫ్లోర్ నీళ్ళు ఉంటాయి కానీ ఇక్కడ మాత్రం చాలా స్వచ్ఛమైన నీళ్ళు ఉంది అంటున్నారు అది నిజమే అండి ఇంతవరకు కూడా దాన్ని అందు తెలుసుకోవడం అనేది ఎవరు సాహసం చేయలేదు అది ఇంతవరకు అది ఫలానా లోతుంది అనే విషయం కూడా పూర్వము ఏడు నులుకల తాడు అని చెప్పేసి అంటారు ఆ ఏడు నులుకల తాడు వేసినా కానీ అందట్లేదు అని చెప్పేసి అన్నారు ఇది ఇప్పటికీ కూడా మన చుట్టుపక్కల ఫ్లోర్ ఉన్నా కానీ ఇది ఎప్పటికీ కూడా వాటర్ అనేది ఎండిపోదు ఎప్పుడు స్వచ్ఛతంగా ఉంటుంది ఇప్పటికి కూడా ప్రజలు తాగుతూనే ఉంటారు ఇక్కడికి దేవాలయంలో అభిషేకాలు కానీ త్రాగునీరు కూడా ఎక్కడ అవే ఉపయోగిస్తుంటాం అండి మేము అట్లే ఈ యొక్క క్షేత్రంలో ఉత్సవాలు ఎప్పుడు జరుగుతుంటాయి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చూస్తుంటారు ప్రతిరోజు కార్యక్రమాలు జరుగుతుంటాయి ఇక్కడ మనకు పాల్గొన శుద్ధ ఏకాదశి నుంచి పాల్గొన బహుళ తది వరకు కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి మనకు శివరాత్రి రోజు ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుగా ఊర్లో నుంచి గుట్టపైకి వేచిస్తుంటారు త్రయోదశికి సోమవారు గుట్టవైకి రావడము త్రయోదశి కళ్యాణం జరుపుకోవడము త్రయోదశికి మళ్ళీ ఊరే ఊరేంపుగా వెళ్ళడం జరుగుతుంది ఇక్కడ కళ్యాణం బ్రహ్మాండంగా త్రయోదశి జరుగుతుంది అలాగే పాడ్యం పౌర్ణమి రోజు మనకు చిన్నతీరు అనేది ఉంటుంది పాడ్యం రోజు పెద్దతేరు తెల్లవారుజామున అనగా పెద్ద తేరు రథోత్సవం జరుగుతుంది విమాన రథోత్సవం ఉంటారు అగ్నిగుండాలు కూడా ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతాయి అది తదియ రోజు కార్యక్రమాలు కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతాయి ఇక్కడ చండూరు నల్గొండనే కాకుండా హైదరాబాద్ నుంచి మన రాష్ట్రంలో తెలిసినంత వరకు ఇక్కడ చాలా పబ్లిసిటీ అయింది కాబట్టి తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వస్తుంటారు ఇంకా ఇంకో మహిమ ఏంటంటే ఆయన రప్పించుకుంటే ఖచ్చితంగా ఎక్కడున్నా తెలిసి తెలియకపోయినా సరే ఆయన దగ్గరికి ఖచ్చితంగా ఇక్కడ వస్తారండి ఆ మహిమ ఉంది ఇక్కడ మనకు ఏవైనా కోరికలు సంతానమైనటువంటి కోరికలు కానీ ధర్మబద్ధమైన కోరికలు ఏవైనా సరే భగవంతుడు అనుగ్రహిస్తాడని చెప్పేసి ప్రతీకారండి ఇక్కడ నిర్మలభాసి అయితే పుట్టుగుండంగా వేరుగాంచినటువంటి ఈ యొక్క కోనేరు పురాతన కాలం నుంచి ఈ యొక్క కోనేరులో స్వచ్ఛమైన నీరుకు ప్రతీకం చెప్తున్నారు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ యొక్క నీటిని నిత్యం సేవిస్తుంటారు దీంట్లో ఎలాంటి ఫ్లోరిన్ కానీ ఎలాంటి అయితే చండూరు చుట్టుపక్కల ప్రాంతం మొత్తం ఫ్లోరైడ్కు బాగా ప్రసిద్ధి ఎంత ఏ బోర్ల ఫ్లోరైడ్ వాటర్ ఉన్న ఫ్లోరైడ్ ఉన్నప్పటికీ ఈ గుండం నీటిలో మాత్రం ఎలాంటి ఫ్లోరైడ్ లేవని చెప్పేసి పరిశోధన తెలిసిందని చెప్తున్నారు అలాగే దీని యొక్క లోతు ఎవరికి అంతు చిక్కనంత లోతు ఉంది వెనకటి కాలంలో ఏడు నులక మంచాల ఏడు మంచాలకు సంబంధించిన మిలకని దానికి ఒక బరువుగట్టి లోపలికి వదిలినట్లయితే ఏడు మంచాలకు సంబంధించినటువంటి నూలుక కూడా కిందికి పోయింది కానీ ఇంకా పోతూనే ఉంది ఇంకా మన వల్ల కాదు అని చెప్పేసి గతంలో వాళ్ళు పురాతన కాలంలో వాళ్ళు వదిలేసిన విషయం అయితే మనకు ద్వారా తెలిసింది అలాగే ఈ ప్రస్తుత కాలంలో కూడా గత పూర్వ చైర్మన్ ఒకతను ఒకసారి పూడిక తీద్దాం ఎలా ఉంటుంది దాంట్లో ఏమన్నా దొరుకుతుంటాయని చెప్పేసి ప్రయత్నం చేయగా దాంట్లో మట్టి తీయడానికి కానీ మరే ప్రయత్నం చేస్తూ వాటర్ బయటికి పెట్టడం జరిగిందంట ఎంతటికి ఎన్ని రోజులైనా సరే దాదాపు వారం రోజులు వాటర్ని బయటికి తీసే ప్రయత్నం చేసినప్పటికీ ఎట్టి పరిస్థితిలో ఇంత వాటర్ బయటికి పోయినా మళ్ళీ ఇదే విధంగా ఇక్కడే నిండి ఉండడంతో వాళ్ళు వద్దు ఇది దైవ కార్యం ఇది మొత్తం కాదు అని చెప్పేసి విరమించుకున్నట్టుగా స్థానికుల వారి ద్వారా తెలుస్తున్నది మొత్తం మీద పుట్టు ఉండం పుట్టు లింగంతో ఈ యొక్క క్షేత్రం ఇలా జలుతుంది మృదంగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమా సరే ఇంతవరకు ఎప్పుడైనా ఎంక నుంచి నాకు దాదాపు ఇప్పుడు యాభై ఏండ్లు కావచ్చు యాభై మూడు ఏండ్లు యాభై ఐదు యాభై ఆరు అవుతుంది అప్పటి నుంచి ఓటర్ అనేది అది ఎప్పుడు వస్తూనే ఉంటుంది ఈ సంవత్సరం మూడు వందల ఫీట్ల కాని తగ్గింది బోర్లే తగ్గింది కాబట్టి ఇది తగ్గింది ఇప్పుడు ఇక ఏమైనా అది ఫుల్ అయింది అనుకో ఇది ఎప్పుడు ఇక ఏరు తాగుతూనే ఉంటుంది ఎప్పుడు ఆగాది పాలకున్నది చల్లగా మన పాలలాగానే ఉంటుంది సార్ ఎప్పుడైనా ఇంకా ఇక్కడ నుంచి ఇట్లా నడుస్తుంది ఒకసారి ఏం ఉత్తరం పక్క నుంచి ఆ దత్తడా నుంచి ఉత్తర నడుస్తుంది నీరు ఒకసారి చక్కగా మరొక పన్నెండు నుంచి చూపు జరుగుతుంది పొంగ పొంగ అది పా ఉంది లోపట ఉంటుంది పోంగ సూత్రాలు ఉన్నాయని ఎందుకు మీకు ఇష్టం ఇష్టం అంటే రావణింగ అంటే నాకు ఇష్టం ఫస్ట్ ఆటో తీసుకున్నాను ఆ రోడ్డు భార్య గంబాల్ లేకుంటే వీడికి వచ్చినా కాంచి నేను ఆటో మీద మంచిగా హాయిగా బతున్నాను రూపాయి సంపాదించుకుంటున్నాను నా పిల్లల్ని నేను కానీ బతున్నాను మళ్ళీ కూడా ఇప్పుడు పూజ చేసుకోవాలనికే వచ్చేసి అట్లా మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం కూడా నాకు మంచిగా ఈ కాలం వల్ల మంచి బండి నడతాలే అదే కన్ను వెళ్ళినా కానీ ఆరోగ్యంతో మంచిగా వచ్చి మనతో పాటు మరికొంతమంది భక్తులు వారి నడి తెలుసుకున్నాం నమస్తే అండి ఇప్పటి నుంచి వస్తున్నారు ఈ టెంపుల్ ప్రత్యేకత ఇక్కడే ఉంటాం ఇక్కడ చాలా బాగుంటది ఏదైనా రెండు రెండు దేవుళ్ళు ఉంటారు మేము ఇక్కడ మంచి ఏది అడిగి ఏది కోరుకున్నా అవుతుంది ఇక్కడే మేము ఎప్పుడు ఎప్పుడు వస్తూ ఉంటాము జాతర జరుగుతుంది ఇక్కడనే ఉంటాం మంచిగా ఉంటుంది అందరూ వచ్చి ఇక్కడ అందరూ చాలా మంది వస్తారు ఎక్కడెక్కడి నుంచి ఊర్ల నుంచి వస్తారు మంచిగా దర్శనం చేసుకొని వెళ్ళిపోతుంటారు మంచిగా అనిపిస్తుంది మాకు ఎప్పుడు ఎప్పుడు వస్తుంటూ మార్చి వస్తుంది చాలా మంది వస్తారు ఐదు వందల వేల మంది వస్తారు మంచిగా జరుగుతుంది వారం రోజులు పదిహేను రోజులు జరుగుతుంది ఇక్కడ మంచిగానే ఉంటది బ్రహ్మోత్సవాలు అప్పుడు ఇక్కడ నుంచి స్థానికులు చుట్టుపక్కల గ్రామాలు హైదరాబాద్ నుంచి వస్తుంటారు హైదరాబాద్ నుంచి చాలా జనాలు వస్తారు చాలా ఊర్ల నుంచి కూడా వస్తారు దూరం నుంచి మంచిగానే ఉంటుంది నువ్వు ఎప్పటి నుంచి చూస్తున్నావు గుడికి చా నేను పుట్టిన వెళ్ళినప్పటి నుంచి వస్తున్నాను మీకు ఇక్కడ ఏం మంచిగా అనిపిస్తుంది అంటే ఇక్కడికి వచ్చి కోరుకుంటే మంచిగా జరుగుతుంది చదువు కూడా అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చి కోరుకుంటే అన్ని జరుగుతుంది అందుకే వచ్చి కోరుకుంటాను మంచి చదువుకోవాలి కోరుకుంటూ మంచి చదువుతున్నాం ఇంకేం కానీ ఏం కావాలని కోరుకుంటున్నాను మంచిగా చదివాలి మంచి జాబ్ రావాలి అని కోరుకుంటాను జాబ్ ఇవ్వాలను కొనుకుంటాము కలెక్టర్ అక్కడికి వచ్చినట్లయితే భక్తులు తమ కోరిన కోరికలు వెంటనే తీరుతాయి అలాగే ప్రత్యేకంగా అన్ని విగ్రహాలు రెండు ద్వయస్తంభాలు రెండు వినాయక విగ్రహాలు రెండు ఆంజనేయ స్వామి విగ్రహాలు రెండు గుండాలు రెండు అన్నీ ఇలా ఉండడంతో ఎంతో ప్రత్యేకత చెందినది చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువ ఫేమస్ అవుతుంది తప్పకుండా తెలుగు రాష్ట్ర ప్రజలు ఈ యొక్క క్షేత్రానికి ఇచ్చేసి తమ కోరికలు తీర్చుకోవాలని చెప్పేసి మంత్రి గారు కోరుతున్నారు ఏది ఏమైనప్పటికీ ఇలాంటి టెంపుల్ మన ఎక్కడా లేదు కాబట్టి అందరూ దర్శించుకోవాలని కోరుతున్నారు కెమెరామెన్ సతీష్తో నాగేంద్రచారి తుమ్మలపల్లి ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై